భూ కబ్జాదారులకు చెక్ పెట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం నడుం బిగించింది. హైదరాబాద్ మహానగరంలో ప్రభుత్వ స్థలాలు, విలువైన భూముల పరిరక్షణ కోసం ఏర్పాటైన HYDRA సంస్థకు చట్టబద్ధత తీసుకొచ్చేందుకు సర్కారు సన్నాహాలు చేస్తోంది. దీంతో కబ్జా అనే పదం వినిపించేందుకు వీలు లేకుండా చేస్తున్నామని అంటున్నారు HYDRA కమిషనర్ రంగనాథ్. ఇంతకీ ఏంటి HYDRA? ఈ సంస్థ వల్ల కబ్జాలు ఎలా ఆగుతాయి? హైదరాబాద్ మహానగరంలో భూ కబ్జాలు కొత్త కాదు. గతంలో ఎన్నో భూ కుంభకోణాలు జరిగాయి. ఇందుకు సంబంధించి ఫిర్యాదులు కూడా అందాయి. అయితే ఇప్పుడు అలాంటి ఫిర్యాదులు వచ్చాయంటే చాలు, అధికారులు నిమిషాల్లోనే చర్యలు తీసుకునేలా ప్లాన్ చేశారు. అందుకే HYDRAను అమల్లోకి తెచ్చారు. HYDRA అంటే Hyderabad disaster response and asset protection agency. రాజధాని ప్రజలను విపత్తుల నుంచి రక్షించేందుకు సర్కారీ ఆస్తుల ఆక్రమణలకు, చెరువులు, పార్కుల కబ్జాకు చెక్ పెట్టే ప్రత్యేక వ్యవస్థ ఈ HYDRA. దీనికి సంబంధించి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. ఆ సంస్థ నిర్మాణం, బాధ్యతలు, విధి విధానాలతో కూడిన జీవో 99ని విడుదల చేసింది. ఇప్పటికే కనుమరుగైపోయిన కబ్జాల బారిన పడిన పార్కులు, ఖాళీ స్థలాలు, ఆట స్థలాలు, చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూముల పరిరక్షణే HYDRA లక్ష్యం. ఈ HYDRA సంస్థకు కమిషనర్గా రంగనాథ్ నియమితులయ్యారు. ప్రణాళిక, నిర్వహణ, సమన్వయం, ఆచరణ ఈ నాలుగు సూత్రాలను పరిగణనలోకి తీసుకుని జాతీయ విపత్తుల నిర్వహణ ఏజెన్సీలకు ధీటుగా HYDRA పనిచేస్తుందని, విపత్తుల నిర్వహణతో పాటు ఆయా పరిధిలోని సర్కారీ ఆస్తుల సంరక్షణ బాధ్యతలను నిర్వర్తించాల్సి ఉంటుందన్నారు రంగనాథ్. HYDRA సలహాలు, సూచనలు ఇచ్చే సంస్థ కాదని, కబ్జాదారుల ఆట కట్టించే వ్యవస్థగా ఉంటుందని స్పష్టం చేశారు. రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గకుండా పనిచేస్తున్నామన్నారు కమిషనర్ రంగనాథ్. స్థానిక సంస్థల ఆధీనంలో ఉండే పార్కులు, ప్రభుత్వ భూములు, లేఅవుట్ ఖాళీ స్థలాలు, చెరువులు, కాలువలు, కుంటలు, వివిధ అవసరాలకు కేటాయించిన భూములు, రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమణలకు గురికాకుండా చూడాల్సిన పని ఇప్పటి నుంచి HYDRAదే. కాలువలు, చెరువుల్ని ఎవరైనా ఆక్రమించుకుంటే జీహెచ్ఎంసీ, మున్సిపాలిటీ, రెవెన్యూ, నీటిపారుదల శాఖ అధికారులతో సమన్వయం చేసుకుని వాటిని తొలగించడం కూడా HYDRA బాధ్యతే. హోర్డింగ్లు, యాడ్స్ కు సంబంధించి పర్మిషన్లు, చర్యలు తీసుకునే అధికారాలను స్థానిక సంస్థలతో కలిసి HYDRA నిర్వహించాల్సి ఉంటుంది. కాగా HYDRAకు ఒక పాలక మండలి కూడా ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి చైర్మన్ గా వ్యవహరిస్తారు. మంత్రులు, సీఎస్, డీసీపీ సభ్యులుగా ఉంటారు. ఈ పాలక వర్గం పనితీరును HYDRA సమీక్షించనుంది. అవసరమైన సూచనలు, సలహాలు కూడా అందిస్తుంది. ఇవి మాత్రమే కాదు, నగరంలో భారీ వర్షాలు పడినప్పుడు కానీ, ఏదైనా విపత్తు సంభవించినప్పుడు కానీ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఎంఏ లాంటి జాతీయ, రాష్ట్ర సంస్థలతో కలిసి పనిచేయాలి. అలాగే జాతీయ విపత్తుల నిర్వహణ చట్టం ప్రకారం తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ కోసం ఒక విపత్తుల నిర్వహణ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. దీనికి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి చైర్మన్ గా వ్యవహరిస్తారు. ఇందులో సబ్ డివిజన్స్ కూడా ఉంటాయి. కబ్జాలు మాత్రమే కాకుండా ప్రకృతి ప్రకోపం నుంచి నగరాన్ని కాపాడుకునేందుకు కూడా HYDRA పనిచేస్తుంది.
స్వార్థం కోసం చెరువులు కప్పేసేవాళ్లు, సొంత లాభాల కోసం భూములను కబ్జాలు తీసుకునేవారు ఇక ఆ పనులన్నీ మానేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఫిర్యాదును తీసుకుని దానిపై చర్యలు తీసుకుంటుంది HYDRA. ఎంత పెద్దవారైనా సరే వారిపై యాక్షన్ తీసుకుంటారు. ఇకపై హైదరాబాద్లో కబ్జా అనే పదం వినే అవకాశం ఉండదు.